హాయ్ అండి, welcome to my channel. నేను మీ Thulasi tilak. ఇదైతే శనివారం రోజు ఉన్నటువంటి vlog అండి. ఇంకా ధనుర్మాసం స్టార్ట్ అయింది కదండి. ఇంకా ఇప్పుడు ఈరోజు ఫస్ట్ శనివారము. ఇంకా ఈరోజు అయితే నేను వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా అందువల్ల నేను మార్నింగ్ అంతా ఇంటి ముందర కూడా క్లీన్ చేసుకుని ఇలా ఎర్రమట్టి అయితే పెట్టేసి దానిపైన అయితే ముగ్గు పిండితో ఇలా ముగ్గు అయితే వేసానండి. ఇలా వేసుకోవడం వల్ల కూడా ఇంటి ముందర చాలా కలగా అయితే ఉంటుంది చూడ్డానికి అయితే. ఇంకా ఇవన్నీ ధనుర్మాసం ముగ్గులు అయితే వేస్తూ ఉంటాను నేను. ఈ విధంగా అయితే ఇంటి ముందర చాలా డెకరేషన్గా ముగ్గు అయితే వేసానండి. చాలా నచ్చింది నాకు. ఇలా ఉంటే నాకు పల్లెటూరు వాతావరణం అయితే అనిపిస్తూ ఉంటుంది ఇంటి ముందర చూడడానికైతే. ఇంకా ఇంటి ముందర అన్నీ కూడా కొంచెం ఈ మధ్య నేను నర్సరీ నుంచి ప్లాంట్స్ తెచ్చాను కదండి. ఇంకా వాటితో పాటు ఇంకా 2-3 ప్లాంట్స్ అయితే పెట్టాను. అవన్నీ బాటిల్స్లో అయితే పెట్టానండి. వాటికి కూడా అయితే నేను నీట్గా పెయింటింగ్ అయితే వేసి ఇంకా వాటి మీద కూడా నేను ముగ్గులు అయితే వేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా ప్లాంట్స్లో మధ్యలో అయితే ఒక పీట అయితే పెట్టేసి అక్కడ ఒక రాధాకృష్ణులు అయితే చిన్నగా వాటర్ అయితే వేసేసి ఇంకా దాంట్లో మధ్యలో చుట్టూ పువ్వులంతా పెట్టి కూడా ఇలా డెకరేషన్ చేసుకున్నానండి. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి. అందువల్ల ఇక్కడైతే చెట్ల మధ్యలో అయితే ఇలా రాధాకృష్ణులు అయితే పెట్టి అలంకరించుకున్నానండి. ఇది ఎలా ఉంది ఏంటనైతే కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో అయితే. ఇంకా ఇంటి ముందర అయితే ఈ విధంగా ముగ్గు రాధాకృష్ణులు అయితే చాలా కళగా అనిపిస్తుంది నాకు మార్నింగ్ అయితే. ఇక్కడైతే మాకు చలి చాలా విపరీతంగా ఉందండి. మంచు అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా నాకు మార్నింగ్ అయితే ఇంక ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఇంక ఇవన్నీ కూడా నాకు 6:30 లోపలైతే ఇంటి ముందరంతా క్లీన్ చేసుకుని ముగ్గులు అవన్నీ వేసుకుని కూడా రెడీ చేసుకునేసాను ఇంటి ముందర అయితే. ఇంక ఈరోజు పిల్లలకైతే ఇంక చిన్న పాపకైతే ఈరోజు స్కూలు ఉందండి. కానీ ఈరోజు డాన్స్ ప్రోగ్రామ్ అనేసి చిన్న పాప అయితే వెళ్ళలేదు. ఇంక పెద్ద పాపనైతే నేను ఇంకా ఇలా శారీ అయితే కట్టి పాపనైతే రెడీ చేశాను. మా పాపకి శారీ ఎలా ఉంది ఏంటనైతే కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు పాపకైతే డాన్స్ ప్రోగ్రామ్ ఉందని తను ఇంకా రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్తుంది. ఇంకా చిన్న పాపకైతే ఇంకా ఈరోజు స్కూల్ లీవ్ కాబట్టి ఇంకా మార్నింగ్ లేసి ఇంకా కొద్దిసేపు అయితే సైకిల్ అయితే తొక్కుతూ ఉంది. చూడండి లక్కీని అయితే దాన్ని ఎలా విసిగిస్తుందంటే ఇంట్లో ఉన్నప్పుడు అయితే చాలా విసిగిచ్చి చంపేస్తుంది పాపము. ఇంకా లక్కీని కూడా ముందరైతే కూర్చోబెట్టుకొని సైకిల్ అయితే తొక్కుతూ ఉంది. పాపం అది చాలా భయపడిపోయిందండి. ఇంక నేను తొడుకొని వచ్చి దాని లోపల వదిలితే పాపం బిత్తర చూపులు చూస్తుంది భయపడిపోయేసి. ఇంకా లక్కీని ఆ విధంగా విసిగిస్తుంది మా దర్శిని అయితే, మా చిన్న పాప. ఇంకా ఈ విధంగా అయితే నేను ఇంటి ముందర కూడా అన్నీ చేసుకునేసానండి, క్లీన్ చేసుకున్నాను. ఇంకా దీపారాధన చేయడానికైతే నేను ఇంక ఈరోజు అయితే కొద్దిగా వడ పాయసము బెల్ల పొంగల్ అయితే చేసి ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే ఇంట్లో పెట్టానండి. ఇంకా లోపల ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసాను మార్నింగే నేను నీట్గా క్లీన్ చేసుకొని. ఇంకా ఈరోజు అయితే నాకు పూజ చేసుకోవడానికి అయితే 11 అలా అయిపోయిందండి. ఇంకా నేను వడ పాయసము బెల్ల పొంగల్ అయితే చేస్తాను కదండి ఇంకా వెంకటేశ్వర స్వామికి. ఇంకా టెంకాయ కొట్టుకుందామని అయితే ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామి పిండి దీపాన్ని కూడా నేనైతే పెట్టి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా మాకు శనివారం అంటేనే చాలా స్పెషల్ తిరుపతిలో ఉండే వాళ్ళకైతే. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజ అయితే మేము చేసుకుంటాము ప్రతి శనివారం కూడా. ఇంక ఈ విధంగా అయితే నేను వెంకటేశ్వర స్వామికి ప్రసాదాలు అయితే చేసి ఇంకా పిండి దీపం అయితే వేసి దానిపైన నామం అయితే వెంకటేశ్వర స్వామి నామం వేసి ఈ విధంగా అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇంకా మా ఇంటి దగ్గరే తులసి చెట్టు అయితే ఉంది కదండి, ఇంకా తులసాకు కూడా తీసుకుని వచ్చి ఇంకా మాల అయితే వేసి ఇంకా కృష్ణుడికి అయితే ఈ విధంగా మాల వేసి ఇంకా మా ఇవన్నీ కూడా మా చెట్లో ఉన్నటువంటి పువ్వులన్నీ కోసి ఈ విధంగా నేను పూజ అయితే చేసుకున్నానండి. ఆ లోపలే నాకు 11 అయితే అయిపోయింది టైం అయితే. ఇంకా ఈ చెట్లన్నీ కూడా చూస్తూ ఉన్నాను, చాలా బాగున్నాయి ఇంటి ముందర చూడడానికైతే. అంటే మనకున్న స్థలంలో ఏదో కొన్ని ప్లాంట్స్ పెట్టుకొని వాటిలో వచ్చే ఇగుర్లన్నీ కూడా లేతగా వచ్చే ఇగుర్లు అవన్నీ చూసుకుంటూ హ్యాపీగా ఉండడం కూడా చాలా బాగుంటుందండి ఇంటి ముందర. ఇంకా ఈ విధంగా అయితే నేను ప్లాంట్స్ అయితే పెట్టాను. ఇంకా వాటికి కూడా పెయింటింగ్ అవన్నీ వేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంటి ముందర కూడా నీట్గా బాగుంటుంది చూడడానికైతే. ఈ లక్కీ అయితే ముగ్గు తొక్కేస్తూ ఉందండి వీడియో పాప తీస్తూ ఉంటే. ఈ వీడియో అయితే మా చిన్న పాప అయితే వీడియో తీస్తూ ఉంది. ఇంకా అందువల్ల అయితే నేను లక్కీని అయితే ఎత్తుకున్నానండి. ఈ తులసి చెట్టుకైతే కూడా పెయింటింగ్ అయితే నేనే వేశానండి. ఈ పెయింటింగ్ ఎలా ఉంది అనేది కూడా మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఇంటి ముందర అయితే ఈ విధంగా చూస్తూ ఉన్నాను కొద్దిసేపు అయితే. ఇంక పూజ అయితే చేసుకునేసిన తర్వాత అయితే ఇవి మొన్న నర్సరీ నేను తెచ్చాను కదండి, ఆ ప్లాంట్స్ అయితే నాకు చాలా నచ్చాయి. ఇంకా ఆ తర్వాత నేను పూజ అంతా చేసుకునేసాను. ఇంకా మా ఆయన అయితే మధ్యాహ్నం అయితే వచ్చిన తర్వాత వడలు అయితే వేద్దామని అయితే ఇంకా అప్పుడు తను వచ్చిన తర్వాత వేడిగా వేసిద్దామని ఇప్పుడైతే వడలైతే వేసానండి. అంటే మార్నింగ్ అయితే వేసేసి దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసుకునేసానండి. ఇంకా చేసుకొని ఇంకా ఆ తర్వాత మా ఆయన వచ్చిన తర్వాత ఆయనకి వడలైతే వేడిగా అయితే వేసిచ్చాను. ఇంకా ఎలా ఉన్నాయి చెప్పండి ఫ్రెండ్స్. వడలైతే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి వడలైతే. అంటే ఉద్దిపప్పు అయితే మనం ఒక 4 అవర్స్ దాకా నానబెట్టుకున్నామంటే వడలు చాలా బాగుంటాయి మెత్తగా. ఇంకా తర్వాత అయితే నేను పప్పు సాంబార్ అయితే చేశానండి. ఇంకా అంటే వడలు వేడిగా కాల్చి ఇంకా సాంబార్లో అయితే వేస్తే సాంబార్ వడ చాలా బాగుంటుంది. ఆ వేడిదనానికి మొత్తం అది బాగా పీల్చుకొని మనకి సాంబార్ అయితే కూడా కొంచెం చిక్కబడుతుంది. అందువల్లనే కొద్దిగా పప్పు సాంబార్ నీళ్ళగానే పెట్టాను. ఇంకా తర్వాత అయితే ఇంకా సాంబార్ వడకైతే చేశానండి. ఇంక వడలు అలాగే కాల్చి అట్లే వేడిగా అయితే సాంబార్లో అయితే వేశాను. ఇంక ఈరోజు శనివారం అయితే నేను ఈ విధంగా అయితే మధ్యాహ్నం వంట అయితే కంప్లీట్ చేశానండి. అంటే నేను మార్నింగ్ ఉపవాసం అయితే ఉన్నాను. ఉపవాసం ఉండి పూజ అయితే చేసుకున్నాను వెంకటేశ్వర స్వామికి. ఇంకా ఈవినింగ్ అయితే ఈ మా ఊర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దామని అయితే ఇంకా మా చెట్లో ఉన్నటువంటి తులసాకంతా కూడా కోసుకొని వచ్చానండి. కోసుకొని వచ్చి ఇంకా నేనే మాల అయితే కట్టి వెంకటేశ్వర స్వామికి ఇద్దామని అయితే మా తులసాకునైతే కోసుకొని వచ్చి మాల అయితే కట్టానండి. ఇలా మన ఇంట్లో ఉన్నటువంటి చెట్లు కోసుకొని వచ్చి కట్టి మనం ఇస్తే ఆ తృప్తి చాలా బాగుంటుంది. ఇంకా అందువల్ల నేను ఎప్పుడు తులసాకు అయితే కొనండి. ఇంకా మా ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి కోసుకొని వచ్చి కట్టి నేను ఇంట్లో కానీ ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్తూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ అయితే నేను, మా ఆయన, మా పిల్లలు అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. అంటే ఈ టెంపుల్ కూడా మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా అందువల్ల అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము ఈవినింగు.
ఈసారి అయితే నేను మార్నింగ్ టైంలో వెళ్ళినప్పుడు అయితే ఈ వీడియో మొత్తం బాగా అయితే చూపిస్తానండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా గరుడ వాహనము అట్లాంటి వాహనాలన్నీ కూడా ఇక్కడైతే పెట్టుంటారు ఈ టెంపుల్లో. ఇంక ఇక్కడైతే ఉసిరి చెట్టు కింద అయితే దీపారాధన అయితే చేస్తుంటారు ఈరోజు శనివారం కాబట్టి. ఇంకా ఈ టెంపుల్ని అయితే మేమైతే ప్రదక్షిణ అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా వీలైనంత వరకు మీకు కూడా అయితే ఈ టెంపుల్ని అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకా మేమైతే ప్రదక్షిణ అయితే చేసామండి. ఇంకా వెంకటేశ్వర స్వామికి టెంపుల్ చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేసి ఇంకా ఆ తర్వాత అయితే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదైతే ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభానికి ఇటువైపు వచ్చి ఆంజనేయ స్వామి అయితే ఉంటాడు. ఎదురుగా ఈ పక్క అయితే కళ్యాణ వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారండి. ఇంకా మా పిల్లలు మేమంతా కూడా దర్శనం చేసుకొని ఇంకా పిల్లలు అయితే ప్రసాదం అయితే తీసుకొని ఇంకా మేము బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా మా ఆయన్ని అయితే నన్ను పిల్లల్ని అయితే ఒక వీడియో అయితే తీయమంటే తను ఇంకా వీడియో అయితే తీశాడండి. మీరు కూడా అయితే వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి దర్శనాన్ని కూడా చేసుకోండి. ఇంకా మా పిల్లలైతే ఇంకా బయట వచ్చారంటే ఇంకా గంట కొట్టడానికి కూడా అక్కడ కూడా గొడవ పడతారండి. ఫస్ట్ నేను కొడతాను, ఫస్ట్ నేను కొడతాననేసి. ఇంకా పిల్లలైతే ఆంజనేయ స్వామికి అయితే గంట అయితే కొట్టేసి ఇంకా కొద్దిసేపు అయితే మేము అక్కడ కూర్చొని ఆ తర్వాత ఒక 7కి అలా అయితే మేము ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా దర్శనం చేసుకున్నాము ధనుర్మాసంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామిని అయితే. ఇంకా తర్వాత అయితే కొద్దిసేపు అక్కడ కూర్చొని ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరేసామండి. ఇంకా ఇంటికైతే వచ్చేసానండి నేను. ఇంకా ఎలా ఉంది ఏంటనైతే నా వీడియో చెప్పండి ఫ్రెండ్స్. ఇది అయితే మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే శనివారం రోజు ఈ విధంగా అయితే ఉందండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. ఒక లైక్ అయితే ఇచ్చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తూ ఉంటాను. Bye friends.